జనసేన నేత తోట నగేష్ ఇంట జనసేన సభ్యత్వాల నమోదు జాతర కొనసాగుతుంది. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జనసేన నాయకులు తోట నగేష్ తన సభ్యత్వాన్ని నమోదు చేసుకున్నారు. స్థానిక బృందావనంలో తోట నగేష్ ఇంటి దగ్గర నగేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన జనసేన పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని జన సైనికులు సద్వినియోగం చేసుకున్నారు. సభ్యత్వాల నమోదు ప్రక్రియకు తోట నగేష్ వాలంటీర్లను ఏర్పాటు చేసి ప్రతి జన సైనికుడికి వేగవంతమైన సేవలు అందించారు. సర్వర్ పనితీరు ఆలస్యమైనా సరే జన సైనికులు ఓపికతో ఎదురు చూస్తూ పార్టీ సభ్యత్వాన్ని పొంది వెళ్లారు. ఈ మేరకు సభ్యత్వాలు పొందిన జనసేనానులు తోట నగేష్ కి కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజా రమేష్, ఇంజరపు సూరిబాబు, పెప్సీ శ్రీను, జగతా శ్రీధర్, అయ్యన్ మూర్తి, దొంగబాబు, ముక్కిడిపల్లి నాగరాజు, చిట్టూరు నాగేశ్వరరావు, వెలగా సూర్య అప్పారావు, చిన్నాయి సూరి తదితర జన సైనికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నగేష్ మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మరియు ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మెంబర్షిప్ డ్రైవ్ మొన్న పద్దెనిమిదో తారీఖున ప్రారంభించడం జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ మెంబర్షిప్ డ్రైవ్ వల్ల పార్టీలో పనిచేసే కార్యకర్తలందరికీ కూడా భరోసా ఇచ్చే విధంగా మెంబర్షిప్తో పాటు ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఏంటి, వేళ మనం ఐదు వందల రూపాయలు మెంబర్షిప్ కడితే ఏదన్నా ప్రమాదవశాత్తు ఆ కార్యకర్త ఏ జరగరానిది ఏమైనా జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడానికి పదిహేను వందల రూపాయలు ఆ సభ్యుడికి అదనంగా మనం పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కట్టడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి కృషి చేయాలని, మరి ముఖ్యంగా గత సంవత్సరం సుమారు ఐదు వేల మంది పాయకరావుపేట నియోజకవర్గంలో మెంబర్షిప్ అయినట్టు బాగట్ట ఇప్పుడు అదనంగా ఇంకొక మూడు వేల నుంచి ఐదు వేలు అవుతాయని, ఇంకా ఎక్కువ అవుతాయని కూడా ఎక్స్పెక్ట్ చేయంటే ఈ మెంబర్షిప్ చేసి చేరడానికి చాలామంది యువకులు ముఖ్యంగా ఊళ్ళోరుతున్నారు. దానికి అనుగుణంగానే సుమారు వంద మందికి ఈ ప్రాంతంలో లాగిన్లు వాలంటీర్లు నియమించడం జరిగింది. కాబట్టి ఏంటి దీనివల్ల ఇప్పటికీ మన ప్రాంతంలో కాదు యావత్ రాష్ట్రంలో ఈ జనసేన కార్యకర్తలకి ఏమైనా ప్రమాదవశాత్తు చనిపోయిన కుటుంబాలందరికీ కూడా కొన్ని వేల మందికి ఇప్పుడు సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించి ఆ కుటుంబాన్ని ఆదుకునే దిశలో పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క పథకాన్ని పెట్టడం జరిగింది. మెంబర్స్తో పాటు ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా. మరి ఇది ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ కూడా చేయలేదు, చేసింది మిగతా పార్టీలు చేసినా ఇంత సౌకర్యం ఏంటంటే రెండు లక్షలు లక్ష రూపాయలు ఇవ్వడం కాదు తప్ప ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బెనిఫిట్ ఉన్న పార్టీ ఏదైనా ఉంటే అది జనసేన పార్టీ అని ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి తప్పనిసరిగా ప్రతి కార్యకర్త, ముఖ్యంగా మహిళలందరూ కూడా ఇందులో సభ్యత్వం తీసుకుని, అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యంకి వాళ్ళ వంతు ఈ జనసేన పార్టీ మరి ఇస్తుంది కాబట్టి వన్ ఫోర్త్ మీరు కడితే టూ మిగతా మూ త్రీ పర్సెంట్ కూడా పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఆఫీస్ నుంచి, జనసేన పార్టీ ఆఫీస్ నుంచి కడతా యాడింగ్ చేస్తారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుని ఇది ఒక పండగలాగా ప్రతి గ్రామంలో కార్యకర్తలందరూ కూడా చేయవలసిందిగా కోరుతున్నాను. మరి అదేవిధంగా ఈ ఈవేళ మనకి బడ్జెట్లో పెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుకి సుమారు పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేల కోట్లు నిధులు మంజూరు చే పోలవరం ప్రాజెక్టుకి, మరి అదేవిధంగా అమరావతికి పద్దెనిమిది వేల కోట్లు నిధులు మంజూరు చేస్తున్నామని చెప్పడం జరిగింది. పోలవరం అదేవిధంగా ఉత్తరాంధ్ర అభివృద్ధికి, రాయలసీమ అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీగా కొంత నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా పార్టీ అధినేత డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు మరి దీని గురించి కృషి చేసిన సీఎం రమేష్ గారికి, అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రులు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి వంగలపూడి అనిత గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నిధులు ఇప్పటికి స్టార్టింగ్లోనే ఇన్ని వేల కోట్ల నిధులు మంజూరు చేయించిన ఘనత వీళ్ళకి దక్కుతుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గుర్తు గుర్తించి అభివృద్ధి పదంలోకి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా తీసుకెళ్తున్నారన్నాక ఎన్డీఏ కూటమి ఇదే ఉదాహరణని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.